లో ప్రపోజ్ చేసినటువంటి కమిషన్ ఆ రోజు నుంచి పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిది నుంచి కూడా మనం కమిషను సెప్టెంబర్ ముప్పై వరకు కూడా మనం తీసుకోవడం జరిగింది. మీరు చూస్తూనే ఉన్నారు, ఫస్ట్ అక్టోబర్ని స్కీమ్స్ అన్నీ కూడా ఎల్ఐసిలో పాలసీలు రీలాంచ్ అవుతూ కమిషన్ స్ట్రక్చర్ని మార్పు తీసుకురావడం జరిగింది. ఆ మార్పులో భాగంగా మనం ఫస్ట్ ఇయర్ మనం సెవెన్ పర్సెంటేజ్ కమిషన్ని కోల్పోవడం జరిగింది. దీంట్లో బాధాకరమైన విషయం ఏంటంటే, కమిషను రెడ్యూస్ అయిన కమిషన్లో సమ్ అష్యూర్డ్ని బేస్ చేసుకుని ఏజెంట్స్ని రెండు భాగాలుగా విభజించడం జరిగింది. ఫి below fifty five lakhs above five lakhs below sum assured చేసే వాళ్ళకి టూ పర్సెంటేజ్ మైనస్ అవుతూ ఉంది. అందరికీ కూడా సమానంగా ఉండాలనే ఉద్దేశంతో మన లియాఫీ రీషెడ్యూల్ చేయమని, యాజ్ ఎ ప్రీవియస్గా ఎలాగుందో కమిషన్ అలాగ ఇవ్వాలని చెప్పేసి డిమాండు. ఆ డిమాండ్లో భాగంగా మనం ఈరోజు మన డివిజనల్ ఆఫీస్ ముందు ధర్నా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కానీ విచిత్రం ఏంటంటే, నేను ఇందాక కూడా ఈ ప్రోగ్రాం మొదలయ్యే ముందు మన సిఈఓ మొహంతి గారు మాట్లాడిన మాటలు కూడా వినిపించాను మీకు. ఆయన ఏమన్నారంటే, క్లాబ్యాక్ క్లాజ్ అనేది మేము ఎల్ఐసి ఇంప్లిమెంట్ చేయటం లేదు, అది ఐఆర్డిఏ ప్రపోజ్ చేసింది. ఐఆర్డిఏ ప్రపోజ్ చేయడం వల్ల మనం ఆ క్లాబ్యాక్ కండిషన్ అనేది దాంట్లో మెన్షన్ చేయడం జరిగింది అని చెప్పడం జరిగింది. అది విన్నారు, చాలామందికి అర్థమై ఉంటుంది మిత్రులరా. ఆయన చెప్పింది క్లాబ్యాక్ క్లాజు కమిషనులో స్ట్రక్చర్లో మన పాలసీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్లో క్లాబ్యాక్ అనేది క్లాజు పెట్టడం అనేది ఐఆర్డిఏ చెప్పిందని చెప్పడం జరిగింది. మన ఆల్ ఇండియా లీడర్స్లో మిశ్రా గారు అని చెప్పేసి ఆల్ ఇండియా ఎడ్యుకేషన్ కమిటీలో ప్రెసిడెంట్ ఆయన ఆయన కొంతమంది కూడా ఐఆర్డిఏకి మరియు ఎల్ఐసి మేనేజ్మెంట్కి కూడా R T Act two thousand five కింద వాళ్ళని క్లాబ్యాక్ గురించి ఐదు పాయింట్లు క్వశ్చన్ చేయడం జరిగింది. క్లాబ్యాక్ క్లాజు ఏ ఏ కంపెనీలకి ఇంప్లిమెంట్ చేస్తున్నారు, ఏ ఏ కంపెనీలకి ఇంప్లిమెంట్ చేయటం లేదు, ఇంప్లిమెంట్ చేస్తుంటే ఆ కండిషన్స్ ఏంటి, ఇంప్లిమెంట్ చేయకపోవడానికి కొన్ని కంపెనీలు కారణాలు ఏంటి, అవన్నీ కూడా మనకు తెలియజేయమని చెప్పేసి అడిగితే ఐఆర్డిఏ ఏముందంటే మేము మేము మాత్రం ఇంప్లిమెంట్ చేయమని చెప్పలేదు. ఆ మాట ఐఆర్డిఏ ఆర్టీ యాక్ట్లో రిప్లై ఇవ్వడం జరిగింది. అంటే దాన్ని బట్టి అర్థం చేసుకోండి, మన సీఈఓ గారు ప్రింట్ మీడియా ముందు, ఎలక్ట్రానిక్ మీడియా ముందు కూడా మనకి చెప్పడం జరిగింది. ఏమంటే ఎల్ఐసిలో పనిచేస్తున్నాం కదా మేము, మాకు ఆఫీస్ పరంగా మా లియాఫీ అడిగిన డిమాండ్స్ ప్రకారంగా ఆఫీస్ పరంగా ఇంటర్నల్ సర్క్యులర్ సర్క్యులర్ ఇవ్వండి, మేము ఈ క్లాబ్యాక్ క్లాజ్ని మేము ఇంప్లిమెంట్ చేయటం లేదని చెప్పి రిటర్న్గా కమిట్మెంట్ ఇవ్వమంటే రిటర్న్గా కమిట్మెంట్ ఇవ్వకుండా మనం చూస్తున్నాం. బ్రాంచెస్లో మేనేజర్స్, ఏబిఎంలో కూడా డెవలప్మెంట్ ఆఫీసర్ మిత్రులు కూడా మీ క్లాబ్యాక్ ఇంప్లిమెంట్ కాలేదు కదా, ఇప్పుడు కాదు కదా ఇంప్లిమెంట్ అయ్యేది, అది సంవత్సరం తర్వాత కదా, సంవత్సరం పోయిన తర్వాత ఈ కార్యక్రమాలు ఇలాంటి ధర్నాలు కానీ నిరసనలు కానీ అన్నీ అప్పుడు అప్పుడు తెలియజేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అవునా కాదండి? అంటే ఇంప్లిమెంట్ అయిపోయిన తర్వాత ఆ రోజు ఏమంటారు చెప్పండి మేనేజ్మెంట్? మీరు క్లాసు పెట్టినప్పుడే మీరు తెలియజేసినట్టయితే, మీ నిరసన తెలియజేసినట్టయితే మేము దాన్ని ఇంప్లిమెంట్ చేయకుండా ఆఫ్ చేద్దాం కదా, అంతా అయిపోయిన తర్వాత ఈరోజు మొదలెట్టారేటని చెప్పి అంటారు. అవునా కాదండి? అలాంటి అలా ఆ విధంగా మేనేజ్మెంటు ఈ క్లాబ్యాక్ క్లాసు విషయంలో చూడండి, మనకి పెద్ద ఆయన ఎల్ఐసికి ఒక చైర్పర్సను, ఆయన ఎండి, ఇప్పుడు ఎండిని సీఈఓగా పిలువబడుతున్న ఆయన అన్న మాటలు చూడండి ఎంతవరకు వాస్తవం అనేది ఇప్పుడు ప్రింట్ మీడియాలోని టోటల్గా ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా ఆయన ఆయన ఇచ్చిన ప్రామిసెస్ అలాగుంది. రిటర్న్గా ఏమంటే ఏమన్నారంటే మన ఆల్ ఇండియా లీడర్స్ వెళ్ళినప్పుడు సెంట్రల్ ఆఫీస్లో మేము ప్రెస్కి ఇచ్చిన కవర్ నోట్ ఉంటుంది కదండి, ఆ కవర్ నోట్ మీకు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఆన్సర్ మనం ఎల్ఐసిలో ఇంతకాలం నుంచి పనిచేస్తూ చాలామంది నలభై యాభై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు. నలభై యాభై సంవత్సరాలు ఏంటి, ఇంచుమించు ఈ ఎల్ఐసి పుట్టినరోజున టప్పు నుంచి కూడా అదే కమిషన్ ఇస్తున్నారు. దాన్ని ఏ రోజు కూడా మనం కూడా పెంచమని మనం కూడా డిమాండ్ చేయలేదు. కొని పెంచకుండా ఏం చేస్తున్నారంటే సింగిల్ ప్రీమియం టూ పర్సెంటేజ్ ఇచ్చి ఇచ్చేది కాంపిటీషన్స్ పెట్టి సెవెన్ పర్సెంటేజ్ వరకు ఇస్తున్నారు. కాంపిటీషన్స్ పెట్టి ఎందుకు ఇవ్వాలండి? అదే ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీలో ఇచ్చినట్టుగా five percentage single pre premium మీద ఇస్తే ఇబ్బంది ఏముందండి? కాంపిటీషన్స్ పెట్టి ఇవ్వాల్సిన అవసరం ఏముందో చెప్పండి. డైరెక్ట్గా ఇచ్చినట్టయితే ప్రతిరోజు వ్యాపారం అవుతుంది కదా, బిజినెస్ రెగ్యులర్గా ఫ్లో అవుతుంది కదా. మీరు కాంపిటీషన్ పెట్టడం అంటే మీకు అవసరాలు బట్టి. అందుకనే సమ్ అష్యూర్డ్ ఫైవ్ ల్యాక్స్ నాకు కూడా భయం ఏంటంటే రాబోయే రోజుల్లో ఇప్పుడు ఈ రోజు వదిలేస్తే వన్ ల్యాక్స్ సమ్ అష్యూర్డ్ నుంచి టూ ల్యాక్స్ చేసిన దాన్ని రాబోయే రోజుల్లో మినిమం ఫైవ్ ల్యాక్స్ అవ్వడానికి నిదర్శనం అదే. మీకు ఫుల్ కమిషన్ మీకు ఫైవ్ ల్యాక్స్కి వస్తుంది కాబట్టి ఫైవ్ ల్యాక్స్ చేయండి అని చెప్పి ఈ రోజు నుంచి మిమ్మల్ని ప్రిపేర్ చేయడానికి అనమాట అండి. రాబోయే రోజుల్లో ఈ రోజు కానీ మనం తలొగ్గితే మేనేజ్మెంట్కి రాబోయే రోజుల్లో సమ్ అష్యూర్డ్ ఫైవ్ ల్యాక్స్గా మినిమం ఉంటుందండి.
పాలసీ డిజైన్ చేసినప్పుడే యాచరీస్ మన కమిషన్ని దాంట్లోనే ఇన్బిల్ట్ అయి ఉంటుందండి. మన కమిషన్ తగ్గించవలసిన పని లేదండి. పాలసీ డిజైన్ చేసినప్పుడే దాంట్లోనే ఏజెంట్ కమిషన్ దాంట్లోనే ఇవ్వడం అనేది జరుగుతుంది, మోర్టాలిటీ ప్రకారంగా ఇవ్వడం అనేది జరుగుతుంది. అలాంటిది ఈ విధమైన మార్పు చేయడం అనేది ఎంతవరకు సమంజసం చూడండి. ఏ విధంగా తీసుకెళ్తున్నారు ఎల్ఐసిని, ఏ విధంగా అంటే సమ్ అష్యూర్డ్ లక్షను రెండు లక్షలు చేయడమే కాకుండా మనం పూర్వం మేము ఏజెన్సీ తీసుకున్నప్పుడు అరవై ఐదు సంవత్సరాల వాళ్ళకి కూడా ఎండో ఎండోమెంట్ ఇచ్చేవాళ్ళు అండి. అరవై ఐదు సంవత్సరాల వయసు ఉన్న వాళ్ళకి కూడా ఎండోమెంట్ ఇచ్చాం. మొన్న ముప్పై సెప్టెంబర్ వరకు కూడా యాభై ఐదు సంవత్సరాల వరకు ఇచ్చాం ఎండోమెంట్. అలాంటిది ఇప్పుడు అక్టోబర్ ఒకటి నుంచి యాభై సంవత్సరాలకు తగ్గించారు. యాభై సంవత్సరాలు ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా లేరండి? యాభై పై సంవత్సరాలు పై దాటిన వాళ్ళు ఆరోగ్యంగా లేరా? యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి ఇన్సూరెన్స్ అవసరం అవసరం అప్పుడే ఉంది వాళ్ళకి ఇన్సూరెన్స్ నీడ్. మీరు నీడ్ బేస్డ్ సెల్లింగ్ అని నీడ్ బేస్డ్ సెల్లింగ్ అని చెప్పి అమ్మని చెప్పి మీరు చేసేది ఏ ఏం చేస్తున్నారు? ఎల్ఐసిని తగ్గించి ప్రైవేట్ కంపెనీలకి ఆస్కారం కల్పించేలాగా ప్రైవేట్ కంపెనీలు ఎఫ్డిఐ హండ్రెడ్ పర్సెంట్ వేసి మిగిలిన ఇంకా చాలామంది ఉన్నారు. ఇప్పుడు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా నినాదం ఏంటంటే రెండు వేల నలభై ఏడు నాటికి ప్రతి భారతీయుడికి కూడా ఒక పాలసీ అనేది ఉండాలి, ఇన్సూరెన్స్ పాలసీ అని చెప్పి నినాదం. ఆ నినాదంలో మనం యాభై ఐదు సంవత్సరాలు అరవై సంవత్సరాలు ఇవ్వాల్సిన అవసరం ఉంది. అరవై సంవత్సరాల వాళ్ళకి కూడా మనం మనం స్పెషల్ రిపోర్ట్స్ లేకుండా ఇవ్వం. యాభై ఐదు దాటితే మనం ఆరోగ్య పరిస్థితులన్నీ చూసే ఇస్తాం. పెంచవలసింది పోయి మనకి యాభై ఐదు నుంచి అరవై చేయవలసింది పోయి యాభై చేస్తున్నారంటే దాని ఉద్దేశం ఒకటి అర్థం చేసుకోండి వెనకాల. అంటే ఎల్ఐసి వ్యాపారాన్ని తగ్గించాలని చెప్పేసి, ప్రైవేట్ కంపెనీలను ప్రోత్సహించాలని చెప్పేసి దాంట్లోనే ఇప్పుడు భాగంగా మనం ఇప్పుడు ఈ శీతాకాల సమావేశాల పార్లమెంట్లో ఐదు అమెండ్మెంట్స్ జరుగుతున్నాయి నైన్టీన్ థర్టీ ఎయిట్ ఇన్సూరెన్స్ యాక్ట్లో. దాంట్లో మనం సంబంధించింది కూడా ఉంది. మంది కాంపోజిట్ లైసెన్స్ గురించి తీసుకునేలాగా దాంట్లో బిల్లు ఉంది. ఆ బిల్లుని కూడా మనం దాన్ని ప్రపోజ్ చేయవలసిన అవసరం ఉంది. మన గజపతిరావు గారు కూడా ఒక మెయిల్ పెట్టమని మన ఏజెంట్స్ మిత్రులందరినీ కూడా, పాలసీ హోల్డర్స్ని, ఏజెంట్స్ని కూడా అందరినీ కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. మీకు మీ గ్రూపుల్లో పెట్టడం జరుగుతుంది. అది ఈరోజు సాయంత్రం కానీ రేపు సాయంత్రం వరకు ఉందండి, పదో తారీఖు వరకు కూడా మనం ఆ మెయిల్ ఫార్వర్డ్ చేసిన అవసరం ఉంది. కాబట్టి మీరందరూ కూడా ఆ గ్రూపుల్లో బ్రాంచ్ లీడర్స్ బ్రాంచ్ టీమ్స్లో పెట్టి అది ఫార్వర్డ్ చేసినట్టయితే మనకి కాంపోజిట్ లైసెన్స్కి మనం యాక్సెప్ట్ చేసి మనం ఇతర ఇన్సూరెన్స్ కంపెనీలు కూడా మనం ఏజెన్సీలు కూడా మన దగ్గర ఉన్నట్టయితే మనకి ఏది పాలసీ హోల్డర్స్కి ఏది మేలుగా ఉంటే అది, పాలసీ హోల్డర్స్కి ఏది బోనస్ ఎక్కువ ఇస్తే అది, పాలసీ హోల్డర్స్కి ఎవరైతే క్లెయిమ్ సెటిల్ చేస్తారో అది, ఆ విధంగా కూడా మనం ముందుకు వెళ్ళవలసిన పరిస్థితి ఉంది. పూర్వం బ్యాంక్ ఇన్సూరెన్స్ చేశారు. నిర్మలా సీతారామన్ మన ఫైనాన్స్ మినిస్టర్ కూడా రీసెంట్గా నాలుగు రోజుల కింద మాట్లాడడం జరిగింది. బ్యాంక్ ఇన్సూరెన్స్ మీ ఇష్టం వచ్చినట్టుగా మీరు మభ్యపెట్టి ఏదో చెప్పి కస్టమర్స్కి అమ్మడం అనేది కరెక్ట్ కాదు. మీరు మీరు జెన్యున్గా ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, లేకుండా మాత్రం మీ మీ దగ్గర నుంచి బ్యాంక్ ఇన్సూరెన్స్ నుంచి చాలా కంప్లైంట్లు వస్తున్నాయని చెప్పేసి బ్యాంకు బ్యాంకులకు కూడా ఆవిడ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. నిర్మలా సీతారామన్ గారు కూడా ఈ మధ్య మాట్లాడుతూ మాట్లాడుతూ ఆవిడ కూడా ఏజెంట్లకు సంబంధించి ఏజెన్సీ ఫోర్స్ పెంచాలని చెప్పేసి ఏజెంట్లు కూడా కొన్ని మార్పులు తీసుకురావాలి. దాంట్లో ఈరోజు మోడీ గారు హర్యానాలో పానీపట్లో మహిళా శక్తి అని చెప్పేసి మహిళలకి ఏజెన్సీలు ఈరోజు లాంచింగ్ అనేది జరుగుతుందండి. ఐఆర్డిఏ ఏం చెప్పిందండి? రెండు వేల పదమూడులో రెండు వేల పదహారులో గెజిట్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవైలో ఇచ్చి షార్ట్ టర్మ్ పాలసీలు కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ అంటే below twelve twelve year twelve years term ఉన్న పాలసీస్ మీద కూడా కమిషన్ ఏజెంట్స్కి ట్వంటీ ఫైవ్ పర్సెంటేజ్ ఇమ్మని చెప్పి రెండు వేల పదహారులో రెన్యూల్ కమిషను ఫైవ్ పర్సెంట్ ఉన్నదాన్ని సెవెన్ పాయింట్ ఫైవ్ పర్సెంటేజ్ ఇవ్వమని చెప్పేసి ఐఆర్డిఏ చెప్తే ఏ రోజైనా ఎల్ఐసి ఇంప్లిమెంట్ చేసిందండి? ఐఆర్డిఏ చెప్పినట్టు ఏమన్నా చేసిందండి? ఈ ఈ రోజు ఐఆర్డిఏ చెప్పంది కూడా చెప్పిందని చెప్పేసి మనందరినీ కూడా మభ్యపెట్టి మన క్లాబ్యాక్ క్లాజుని కమిషన్ కూడా నిర్మలా సీతారామన్ గారు వాళ్ళ సెక్రటరీతో ఫోన్ చేయించి ఐఆర్డిఏ చైర్మన్తో మాట్లాడితే ఐఆర్డిఏ వాళ్ళతోటి మేము ఎల్ఐసి ఏజెంట్స్ కమిషన్ తగ్గించమని కానీ క్లాబ్యాక్ ఇంప్లిమెంట్ చేయమని కానీ మేము ప్రపోజ్ చేయలేదు అని చెప్పి ఐఆర్డిఏ డైరెక్ట్గా ఫోన్లో చెప్పడం జరిగింది. మనకు ఆర్టీఐ యాక్ట్ కూడా ఇవ్వడం జరిగింది. ఎంత దా దుర్మ దుర్మార్గమో చూడండి. ఏ ఏం చేద్దాం అనుకుంటున్నారు ఎల్ఐసిని? అంచేత మనం పాలసీ హోల్డర్స్ కూడా మనం కట్టడి చేసుకుని మనం ఎల్ఐసిని మన స్టాఫ్ యూనియన్ మిత్రుల ద్వారా, మన డెవలప్మెంట్ ఆఫీసర్ మిత్రుల ద్వారా మనం మన సిఎల్ఏ అందరూ కూడా కలిసి ప్రయాణం చేసి దీన్ని మనం యాస్టీజ్ పొజిషను తీసుకురావాల్సిన అవసరం ఉంది. దాని మీద మనందరూ కూడా ఇంకొంచెం బ్రాంచెస్లో ఇంకా ఇన్స్పిరేషన్ అంటే చాలా బ్రాంచెస్లో ఎప్పుడు కూడా వంద మంది వచ్చే బ్రాంచెస్లో రెండు వందలు మూడు వందలు మంది గ్యాదర్ అవ్వడం జరిగింది. అందరికీ కూడా ఈ క్లాబ్యాక్ క్లాస్ గురించి అనేది పూర్తిగా అవగాహన వచ్చింది.
అంచేత మీరందరూ కూడా ఒక తాటి మీద ఉండి ఈరోజు ఇంత మైనస్గా ఇన్ని రోజులు యాజిటేషన్ కారణం జరగడానికి కారణం మీ అందరికీ కూడా విన్నవిస్తున్నాను. ఎందుకంటే మన ముందు అంటే మన లియాఫీ స్ట్రాంగ్గా ఉందని చెప్పేసి వాళ్ళకి తెలిసి మనల్ని మనం యాక్సెప్ట్ చేయరు, మన లీడర్స్ యాక్సెప్ట్ చేయరని చెప్పేసి ఒక నిమిషం అయిపోయింది, యాక్సెప్ట్ చేయరని చెప్పేసి ఉద్దేశంతో మన లీడర్స్ని పెళ్ళడం మానేసి మన పెద్ద పెద్ద అసోసియేషన్ లియాఫీ ఆల్ ఇండియా లెవెల్లో ఎయిటీ ప్లస్ డివిజన్స్లో ఉంది. ఈ యాజిటేషన్ మొదలైన తర్వాత చాలా డివిజన్స్ మనతో ప్రయాణం చేయడానికి ప్రిపేర్ అయిపోయారు. ఢిల్లీలో ఇంచుమించు పదిహేను డివిజన్స్ మనతో మెర్జ్ అయిపోయినాయి. అలాగే మొన్న మన సౌత్ సెంట్రల్ జోన్లో కర్ణాటకలో రెండు డివిజన్స్ మనతో మెర్జ్ అయినాయి. మనకు శుభ పరిణామం ఇది. మిత్రులందరూ గ్రహించి మీరందరూ కూడా ఈ ఉద్యమం ఎప్పటికైనా సరే, మొన్న మేము డివిజన్లో ఈసీ చేసినప్పుడు కూడా మన లీడర్స్ చెప్పడం జరిగింది, డిసెంబర్ కాదండి మార్చ్ అయినా సరే ఎంతకాలం అయినా సరే మేము యాజిటేషన్ చేయడానికి ఉన్నాం, మేము మీ లియాఫీ వెనకాల మేము మన లియాఫియన్స్తో మేము ఉంటాం, ఏజెన్సీ కోసం ఏజెన్సీ వృత్తి కోసం మేము ఏజెన్సీ వృత్తిని యాజిటీస్గా పొజిషన్ నిలబెట్టడం కోసం మేము ఎంతకాలమైనా సరే యాజిటేషన్ చేస్తాం, మేము కమిషన్ గురించి మేము తర్వాత ఆలోచిస్తాం, కానీ ముందు ఈ రూస్ట్ రీస్టోర్ అయ్యేంత వరకు కమిషన్ని అలాగే క్లాబ్యాక్ రిమూవ్ చేసేంత వరకు కూడా మీ అంటే ఉంటామని చెప్పేసి డివిజన్లో లీడర్స్ మాకు ప్రామిస్ చేయడం జరిగింది. అలాగే మీరందరూ కూడా సహకరిస్తూ మన మీద మన లియాఫీ మీద నమ్మకం ఉంచి మీరు బ్రాంచెస్లో మళ్ళీ బలోపేతం చేసి ఇచ్చే యాజిటేషన్ ప్రోగ్రామ్స్ రేపు షెడ్యూల్ కూడా మళ్ళీ అన్ని డివిజన్స్ కూడా ఇప్పుడు ఆల్రెడీ మూడో తారీఖుని చెన్నైలో సౌత్ సెంట్రల్ జోను యాజిటేషన్ చేసింది, చాలా బ్రహ్మాండంగా చేశారు అక్కడ. అలాగే మన డివిజన్ కూడా వాళ్ళని కంపేర్ చేసుకుంటే మనం కూడా చాలా ప్లస్గా మన మొదటి నుంచి స్టార్టింగ్ నుంచి కూడా రాజమండ్రి డివిజన్కి ఆల్ ఇండియాలో మంచి పేరు ఉంది, మంచి పేరు తీసుకొచ్చారు మీరు అందరూ కూడా. డివిజన్లో ఆఫీస్ ముందు ఇరవై ఎనిమిది అక్టోబర్ని చేసిన ధర్నా వలన ఆల్ ఇండియాలోనే మంచి పేరు తీసుకొచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. Thank you, thank you very much. LIAFI, LIAFI, LIAFI.